Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఆత్రేయపురం మండలం వెలిచేరు గ్రామ శివారు ఊదలమ్మ గౌడగూడెం గ్రామం నుండి వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో పలువురు చేరారు. వీరికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకునేలా కష్టపడి పనిచేయాలని, మన ప్రభుత్వం వచ్చాక బీసీ సామాజిక వర్గానికి మంచి జరిగేలా చూసే బాధ్యత తీసుకుంటుందని సత్యానందరావు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం మండలం మరియు వెలిచేరు గ్రామంలోని శివారు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయన చందు గారు, ఆయన చందు గారు, అల్లరి చేయకూడదు, అల్లరి ఆయన ధనకోటి గారు,
ఎలా చూడన్నా
ఆయన కృష్ణ,
అన్నా,
ఆయన రంగ గారు, వారి కుమారులు గంగరాజు గారు, సత్యనారాయణ
ఎలా ఎలా చూడాలి,
కుమారులు సత్యనారాయణ.
ఎలా చూడు.
వెలిచేరు ఓదలమ్మ గౌడపాలెం వచ్చిన సందర్భంలో ఈనాడు అపూర్వమైన స్వాగతం పలికి ఓదలమ్మ తల్లి వారిని దర్శించుకుని గ్రామంలో ఇంటింటికి తిరిగి గ్రామ ఆడపడుచులు కూడా ఉండి గ్రామంలో ప్రజలందరి దగ్గర వారి ఆశీస్సులు అందుకుని ఈనాడు ఈ సమయాన తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో బండారు సత్యానందరావుని ఎమ్మెల్యేగా చేసుకోవాలనే అభిమానంతో నేడు పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి పెద్దలు శ్రీ అయిన వెంకట్రావు గారు, వారి కుమారులు యువ నాయకులు శ్రీ చంద్రరావు గారు, అదేవిధంగా పెద్దలు శ్రీ కౌల వీరరాఘవులు గారు, వారితో పాటు కొంతమంది పెద్దలు యువకులు నేడు పార్టీలో చేరినందుకు వారికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను.
ఫేస్ మీద పట్టలేదు చూడు, లైట్ ఫేస్ మీద పట్టలేదు.
మీ అభినందనలు ఈనాడు చప్పట్ల ద్వారా మీరు తెలియజేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
మరి చాలా సంతోషంగా ఉంది. అభిమానం అంటే ఎలా ఉంటుంది, ప్రేమ అంటే ఎలా ఉంటుందని ఈనాడు మన ఓదలమ్మ గౌడపాలెం గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అందరూ కూడా తరలి వచ్చి నా పర్యటనలో పాలు పంచుకుని నేను మిమ్మల్ని గెలిపిస్తాం రేపు ఎన్నికల్లో అని చాటి చెప్పే విధంగా ముందుకు వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ రుణం తీర్చుకోలేనిదని తెలియజేస్తా ఉన్నాను. ఆనాడే నేను చెప్పాను, ఈ గ్రామం నాకు దత్తత గ్రామం, ఈ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి నేను పాటుపడతానని మీకు చెప్పడం జరిగింది. అంటే దురదృష్టం ఏంటంటే 2004లో ఓడిపోయాను, 9లో ప్రజారాజ్యంలో గెలిచిన ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండడం, సమైక్యాంధ్ర రాష్ట్ర విభజన గొడవ.